దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరూ కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా. మరి దేవుని కృపను బట్టి మనందరం కూడా ఈ రోజున బ్రతికి ఉన్నాము. మరి దేవుని యొక్క మరి వాక్యం కొరకు, దేవుని యొక్క వాగ్దానం కొరకు అది వేచి ఉండటం అనేది అది మనకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని యొక్క వాగ్దానాలు వినండి. మరి వాటిని మర్చిపోమాకండి. ఎప్పుడు కూడా అవి మీకు జీవితంలో ఎంతో కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. మరి ఈరోజు మనతో దేవుడు ఏ వాగ్దానం చేయబోతున్నాడు అనేది మనం ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ యొక్క ఆయన ఉదయకాలం సమయంలో మా ప్రార్థన ఆలకించండి దేవా. గొప్ప దేవుడు నీవే, సర్వాధికారి నీవే తండ్రి, సహాయం చేయవాడుగా నువ్వు ఉంటూ ఉన్నావు నువ్వే తండ్రి. కృప కలిగిన దేవా, దయగల మా స్వామి, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. మాకు తండ్రి ఇటువంటి సమయాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు. అనేక మంది తండ్రి యొక్క సమయంలో నిద్రపోతూ ఉంటే ఉండవచ్చు, వారి యొక్క సమయాన్ని వ్యర్థపరచుకుంటూ ఉండవచ్చు. కానీ ప్రభువా, నీ యొక్క వాక్యంలో ప్రార్థనలో గడపటం అనేది మాకు ఎంతో ఆశీర్వాదకరంగా భావిస్తూ ఉన్నాము. అలాగే తండ్రి, ఈరోజు మీరే మాతో మాట్లాడండి, ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడండి ప్రభువా. మా జీవితాల్లో ఎటువంటి ఆ యొక్క వాగ్దానం అయితే అవసరమో దాన్ని నువ్వే దయచేయమని నజరేయుడైన యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక కీర్తనలు 103వ అధ్యాయము 11వ వచనం మనం చదువుకుందాం. కీర్తనలు 103వ అధ్యాయము 11వ వచనం మనం చదువుకున్నట్లయితే, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. గొప్ప వాగ్దానం ఇది. ఆయన యందు భయభక్తులు గలవారి ఎడలంట ఆయన కృప అంత అధికముగా ఉన్నదంట. దేవుని యొక్క కృప అది అందరికీ ఉండదు. దేవుని యొక్క కృప నీతిమంతులకు మాత్రమే అది ఉంటుంది. దేవుని యొక్క ఆజ్ఞలు పాటించే వారికి, దేవుని నిత్యం ప్రార్థన చేసే వాళ్ళకి, ఎటువంటి సమస్య వచ్చినా సరే దేవుని యొద్ద నుంచి వాళ్ళు జవాబును పొందుకోవడానికి అలాంటి వాళ్ళకు మాత్రమే దేవుని యొక్క కృప ఏంటంట తోడుగా ఉంటుందంట. ఎవరికంట? భయభక్తులు కలిగిన వాళ్ళకంట. మరి పైన పైన మాట అంటున్నాడు, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో, ఎంత విశాలముగా ఉన్నదో, భూమి కంటే కూడా ఆకాశం ఎంత విశాలముగా ఉన్నదో అంత విశాలమైనటువంటి కృపను నీకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు ఈ రోజున. నువ్వు చేయవలసింది ఏంటంటే దేవునికి ఎల్లప్పుడూ నువ్వు దేవునిలో నువ్వు గడుపుతూ ఉండాలి.
దేవుళ్ళో ఎల్లప్పుడూ ఎదుగుతూ ఉండాలి. రోజు రోజుకి నీ యొక్క గ్రాఫ్ అనేది చూస్తే కనుక దేవుళ్ళో ప్రతి ఒక్క రోజు కూడా ఎదుగుతూ ఉండాలి, కానీ తగ్గిపోకూడదు ఎప్పుడు కూడా. ఒకవేళ దేవుడు కృప ఇచ్చిన తర్వాత కూడా నువ్వు తగ్గిపోతూ ఉంటే దేవుని కృప అనేది అది నీ వదిలేసి తొలగిపోయబడుతూ ఉంటుంది కదండి. దేవుని కృపనగా మనం చూస్తే కనుక మనకు ఎలాగా ఆ కృపను అనుగ్రహిస్తున్నాడంటే దేవుడు తన యొక్క కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారును, మనుష్య కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారును ఈ యొక్క లోకంలోకి పంపించాడు. పంపించిన తర్వాత మనకు ఆయన మరి యేసుక్రీస్తు ప్రభువు ద్వారా కృపను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా కృపను మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంటే ఎలా అనుగ్రహిస్తూ ఉన్నాడంటే మనం చూస్తే కనుక మరి ముందు కాలంలో అంటే పాత నిబంధన కాలంలో అంతా కూడా దేవుడు చనిపోక ముందు వరకు కూడా ఈ యొక్క పాప క్షమాపణ అనేది లేదు. ఏమంటే పాప క్షమాపణ అనేది లేదు. ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేసినా సరే, అంటే ఒక వ్యక్తి ఏదైనా అపరాధం చేసినా సరే ఏం చేయాలంటే అతన్ని రాళ్ళతో కొట్టి చంపివేయాలి, లేదా అతనికి ఏదైనా శిక్ష వేయాలి, సిలువ వేయాలి. ఇటువంటివి కట్టడాలు అనేవి దేవుడు పాత నిబంధనలో పెట్టి ఉన్నాడు. అప్పుడు దాకా ధర్మశాస్త్రం అందరూ పాటిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు మన అందరి పాపాల నిమిత్తమై, ఏమంటే మన అందరి పాపాల నిమిత్తమై ఆయన మరణించి ఉన్నాడో, ఆయనంట మనకి పాప క్షమాపణను మనకి దయచేసి ఉన్నాడు. దాని ద్వారా మనకి దేవుని యొక్క కృప వచ్చుచున్నది. ఈ రోజున మరి సౌలు, పౌలుగా మార్చబడేటువంటి సౌలు అంతమందిని చంపి కూడా, ఏమంటే అంతమందిని క్రైస్తవుల్ని హింసించి కూడా దేవుళ్ళలోకి ఎలా రాగలిగాడంటే కనుక అతని పట్ల దేవుడు కృప చూపి ఉన్నాడు. నిజంగా దేవుడు కనుక మన పట్ల కృప చూపుతూ ఉంటే మనకి ఇంకా విరోధి ఎవరు ఉండరు, మనల్ని ఎవరు ఆపే వాళ్ళు ఉండరు. ఇంకా కృప అనేది మనం చూస్తే కనుక ఒక సహాయం. అది ఎటువంటి సహాయం అయినా సరే దేవుడు చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కృప అనేది మనం చూస్తే కనుక ఇద్దరు స్నేహితుల మధ్య ఉండేటటువంటి బంధం కూడా అని మనం చెప్పుకోవచ్చు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ దేవుడికి నీకున్నటువంటి బంధమే దేవుని కృప. నువ్వేదడిగితే ఆ కృప కలిగిన దేవుడు అది నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈరోజు మరి కృప పొందుకోవాలంటే ఎలా ఉండాలంట? భయభక్తులు గలవారిలాగా ఉండాలంట. భయము భక్తి కలిగి ఉండాలి, దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి, వాక్యానుసారమైన జీవితం అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని కృప నీకు అనుగ్రహించబడుతున్నది. ఈ రోజుల్లో మనం చూస్తే కనుక మరి మనము అంట సంఘానికి, ఈ యొక్క సంఘములో కూర్చోడానికి మనం అర్హులము కూడా కాదంట. ఎందుకు? మనం పుట్టుకతోనే పాపులము. కానీ కృపగల దేవుడు కాబట్టి మన పట్ల ఆయన కృప చూపి మనకు ఆయన యొక్క సంఘములో మనకు చోటిస్తూ ఉన్నాడు. మీరు హాయిగా కూర్చోండి, మరి నన్ను మీరు ఆరాధించండి, మీ పాపాలను నేను క్షమిస్తూ ఉన్నాను, మీకు నేను కృప దయచేస్తూ ఉన్నాను అని చెప్పేసి దేవుడు మనకు చెప్పడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే చక్కగా వచ్చి దేవుని యొక్క సంఘంలో మనం కూర్చుంటూ ఉన్నాం, దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నాం. అది కృప లేకపోతే పాపాలు చేసే వాళ్ళ సంఘానికి రావచ్చా? తప్పులు చేసిన వాళ్ళ సంఘానికి రావచ్చా? మరి అందరిని అవమానించే వాళ్ళ సంఘానికి రావచ్చా? హృదయంలో చీకటి కలిగిన వాటి వాళ్ళు సంఘానికి రావచ్చా? ఇవన్నీ కూడా మన చూసి ధర్మశాస్త్రపు నిబంధనలు. ఇవన్నీ కూడా ఇటువంటి వ్యక్తులు ఎవరు కూడా రాకూడదు, పవిత్రమైన వాళ్ళే దేవుని యొక్క సంఘములకు రావాలని చెప్పేసి ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు ఆ ధర్మశాస్త్రం పక్కన పెట్టి మనకంట ఆయన కృప కలిగిన దేవుడుగా ఉంటున్నాడు, కృపను ఇస్తూ ఉన్నాడు. ఇగో ఈ కృప ఎలా ఉపయోగపడింది అంటే కనుక, నీకు ఏదైనా అపాయం వచ్చినప్పుడు ఈ కృప ఏదైతే ఉన్నదో అది నీకు సహాయం చేసింది. ఏదన్నా లేమి కలిగినప్పుడు ఈ కృప ఏదైతే ఉన్నదో నీకు సహాయం చేసింది. ఒక పట్టణంలో నువ్వు ఉన్నప్పుడు నీకు అక్కడ కరువు కంటకములు వస్తే కనుక ఈ కృప అనేది నిన్ను ఆదుకుంటూ ఉంటుంది. కాబట్టి నీకు ఆహారం అనేది ఇస్తూ ఉంటుంది దేవుని కృప ద్వారా. అలాగే నువ్వు కృంగిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు, బాధపడుతున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు నిన్ను ఓదార్స్తుంది ఈ కృప. ఏమండి, నువ్వు ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటా, ఎన్నో సమస్యల్లో పడిపోతా ఉన్నప్పుడు మరలా నిన్ను బయటకు తెస్తున్నది ఎవరంటే దేవుని కృప మాత్రమే. లేదంటే ఎక్కడికి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం? నరకంలోకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం అండి మనందరం కూడా. దేవుని కృప లేకపోతే కనుక మనందరం కూడా నరకంలోకి వెళ్ళి కూర్చునే వాళ్ళం. కానీ దేవుడు కృప కలిగిన దేవుడు కాబట్టి చక్కగా మనకేం చేస్తున్నాడు? కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే రోమీయులు రాసిన పత్రిక మనం తీస్తే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మనం తీసినట్లయితే అక్కడ ఒక మాట ఉంటుంది అనమాట. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం మనం చూస్తే కనుక, 5వ అధ్యాయం 15వ వచనం చూస్తే, అయితే అపరాధము కలిగినట్లు కృపావరము కలుగలేదు. ఎట్లనగా ఒకని అపరాధముల వలన మరి అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు. ఈ యొక్క చిన్న మాట మనం చూస్తే కనుక ఇదేంటంటే చూడండి, దీనికి ఒక గొప్ప అర్థం అనేది ఉంటుంది మనం గ్రహిస్తే కనుక. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృప.
నోవాహు కాలంలో మనం చూస్తే కనుక మరి దేవుని కృప అనేది ఈ యొక్క మనుషుల పట్ల లేదన్నమాట. మనుషుల మీద దేవునికి కృప చూపలేదు. కాబట్టి ఏం చేస్తున్నారు? ఆ యొక్క గొప్ప జలప్రలయంలో వాళ్ళు కొట్టుకుపోయి చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మనం చూస్తే కనుక దేవుడు గొప్ప కృపనిస్తూ ఉంటాడు మనకి. ఏమంటే ఎక్కువ అపరాధం జరుగుతున్నదా అక్కడ దేవుడు కృపనిస్తూ ఉన్నాడంట. చనిపోయిన ఎడల మరీ ఎక్కువగా దేవుని కృపయు. ఎట్లనగా ఒకని అపరాధం వల్ల అనేకులు చనిపోయిన ఎడల. దేవుడు రోజు రోజు కూడా మరి మనం చూస్తే కనుక దేవుడు కఠినంగా మారకుండా కృప చూపుతున్నాడు. అంటే సాఫ్ట్గా మారిపోతున్నాడు దేవుడు, కఠినంగా ఉండకుండా. ఎందుకంటే మానవులు మనం చూస్తే ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. దేవుళ్ళకి వచ్చిన తర్వాత తప్పులు చేస్తూ ఉంటారు, బాప్తిసం పొందుకున్న తర్వాత తప్పులు చేస్తూ ఉంటారు, ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారండి. కాబట్టి ఇవన్నీ కూడా దేవుడి కృప లేకపోతే కనుక మనందరం చనిపోయి ఉండేవాళ్ళం, నరకంలోకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. కానీ దేవుని కృప యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆపుతున్నాడు మధ్యలో. ప్రభువా వద్దు నాయన, వీళ్ళని చంపొద్దు ప్రభువా, వీళ్ళని చంపొద్దయ్యా, వీళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు అంట మనకి మధ్యవర్తిలాగా వచ్చి మరి దేవుని ఎదురించి మన కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. చనిపోయిన యెడల మరీ ఎక్కువగా దేవుని కృప. ఇంకా అపరాధములు విస్తరిస్తున్నదా ఈ యొక్క లోకంలో దేవుని కృప ఎక్కువగా వస్తూ ఉంటుంది, దేవుని యొక్క సహాయం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కానీ మనం గమనిస్తే కనుక దేవుడు ఇంత సాఫ్ట్గా ఎందుకు ఉంటూ ఉన్నాడు, ఇంత కృపను మనకెందుకు చూపుతున్నాడంటే కనుక మనము ఆయన యందు భయభక్తులు కలగాలని, మనం మారు మనసు పొందాలని, చివరికి ఆ పరలోక రాజ్యం మనం చేరాలని చెప్పేసి దేవుడు మన పట్ల కృప చూపుతున్నాడు. కానీ ఆయనకేం పిచ్చి కాదు, ఆయనకేం పిచ్చి కాదండి మన మీద కృప చూపడానికి. ఆయన ఇష్టపడుతున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి, దయాదాక్షిణ్య పూర్ణుడు కాబట్టి ఆయన మనకేం చూస్తున్నాడు, కృపను అనేది అనుగ్రహిస్తూ ఉన్నాడు. నేను ఈ కృప నీకు ఇస్తూ ఉన్నాను, నువ్వు ఏదైనా పొందుకోవచ్చు అని చెప్పి దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. కానీ ఈ రోజున ప్రజలు దేవుని యొక్క కృపను కోల్పోతూ ఉన్నారు. ఎలా కోల్పోతున్నారు? వారి యొక్క అపరాధముల వలన, దోషముల వలన ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క కృపను వాళ్ళు కోల్పోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ కనుక నీలోంచి వెళ్ళిపోతే కనుక నీ యొక్క శరీరం అనేది వెలిగించబడలేదు. దేవుడు అంటూ ఉన్నాడు, శరీరమునకు దీపము ఆత్మ అంట. ఆత్మ లేకపోతే ఈ యొక్క శరీరం అనేది ఉండదు.
కన్ను ఎంత ఇంపార్టెంట్ బాడీకి, అలాగే మన యొక్క బాడీ ఇంటర్నల్ పార్ట్స్ కూడా దేవుని యొక్క ఆత్మ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మన హృదయానికి, మన యొక్క ఆలోచనలు, ప్రతి ఒక్క దానికి కూడా దేవుని యొక్క మరి ఆ కృప అనేది మనకి ఎంతో ఇంపార్టెంట్. కాబట్టి అది లేకపోతే మనం బ్రతకలేము ఎప్పుడు కూడా. అది లేకపోతే కనుక మనము చనిపోయిన వాళ్ళుగా ఉండబోతున్నాం. అయితే ఏమంటున్నాడంటే కనుక ఇంకా ఒక మాట చదువుకున్నట్లయితే, మరి యేసుక్రీస్తు అనే ఒక మనుషుని కృపచేతనైన దానము. అంటే మనకి దేవుడు ఒక దానం చేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని అంటే మనకు ఒక దానంగా ఇచ్చి ఉన్నాడు. మనం అనుకుంటున్నాం, ప్రభువా ప్రభువా కాపాడయ్యా కాపాడయ్యా, ఈ యొక్క పాపం చేసిన వాళ్ళకి ఇంకా చావేనా ప్రభువా, ఇంకేం ఉండదా అని అనుకున్నప్పుడు అంట మనం అడుక్కునే వాళ్ళని చూస్తే కనుక ఆ బొచ్చ ఉన్నప్పుడు దానిలో ఏం చేస్తుంటారు, కొంతమంది కాయిన్స్ అనేవి వేస్తూ ఉంటారు, లేదా నోట్లు వేస్తుంటారు, ఎంతో కొంత డబ్బు అనేది ఇస్తూ ఉంటారు. అట్లాగంట మన కోసం అని చెప్పేసి తన యొక్క కుమారుడినే ఒక భిక్షంగా వేసి ఉన్నాడు మన దేవుడు. తన యొక్క ఏకైక కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని మనకు భిక్షంగా వేసి ఉన్నాడు. ఎలాగైతే ఆ అడుక్కునేవాడు ఆ యొక్క వేసినటువంటి డబ్బులతో ఎలాగైతే తను సంతోషంగా ఉంటాడో, అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని కూడా నలగగొట్టుటకు ఆ దేవుడు వెనకాడకుండా మనకు ఒక దానములాగా చేసి అడుక్కునే వారు మనకి దేవుడు ఒక మరి ఆ యొక్క దానముగా వేసి ఏం చేశారంట, అనేకులకు విస్తరించెను. ఆ కృప అనేక మందికి అందేలా చేసి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎంతో గొప్పవాడండి. మనకు ఆ విషయం తెలియదు, ఎంతో గొప్పవాడు ఆయన. కృప చూపేటటువంటి దేవుడిగా ఆయన ఉంటూ ఉన్నాడు మనకి. మరి మీకు ఈ కృప కావాలంటే కనుక దేవుని యందు మీరు భయభక్తులు కలిగి ఉండాలి. ఇందాక మనం చూసుకున్నాం, దేవుని యందు భయభక్తులు కలవారి పట్ల అంట దేవుని కృప అధికంగా ఉంటుందంట. అలాగే ఇంకో మాట మనం చూస్తే, కృప వెంబడి కృపను మనం పొందుకుంటూ ఉండాలి. ఆ కృప వెంబడి కృప అంటే మనం చూస్తే కనుక ఈ రోజున మనము కొంచెం దేవుళ్ళో ఉన్నాం, రేపటి రోజున ఇంకొంచెం దేవుళ్ళో ఎదుగుతూ ఉండాలి. అంటే కృప వెంబడి కృపలో, ఒక కృపలో నుంచి ఇంకో కృపలోకి, ఒక కృపలో మనం చూస్తే కనుక మనం కొంచెం దేవుని స్తుతిస్తూ ఉన్నాం, కొంచెం ఆరాధిస్తూ ఉన్నాం. అలా కృప వెంబడి కృపలోకి వెళ్ళినప్పుడు, ఇంకొక కృపలోకి మనం వెళ్ళినప్పుడు అంటే ఇంకా దేవుని స్తుతించడము, ఆరాధించడము. మరి ఇంకా కొంచెం పైకి వెళ్ళినప్పుడు ఇంకొంచెం కృప. మనం చూస్తే మన జీవితకాలం అంతా కూడా ఆ కృపను, దేవుని యొక్క కృపను పొందుకుంటూ ఉంటే మన జీవితం అనేది చాలా వెలిగించబడుతూ ఉంటుంది. మనకు వచ్చినటువంటి సమస్యలు తీరుతూ ఉంటే అపాయం నుంచి మనం బయటపడుతూ ఉంటాము అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. మీరందరూ కూడా ఈ యొక్క వాగ్దానం వినండి, చాలా మంచి మాట ఇది. భయభక్తులు కలిగిన వాళ్ళకంటే దేవుని కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. కృప అంటే ఏం లేదు, సహాయం చేస్తున్నాడండి. మనకి ఏది కావాలంటే అది సహాయం చేస్తున్నాడు. మనకు చాలా తోడుగా ఉంటున్నాడు ఆపత్కాలంలో. అదే కృప అంటే. ఒక స్నేహితులాగా మనకు ఉంటూ ఉన్నాడు, అదే కృప అంటే. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ ఉదయకాలం సమయంలో ప్రార్థన ఆలకించండి దేవా. నీ యొక్క తండ్రి వాగ్దానం మేము ధ్యానం చేసుకుంటూ ఉంటూ ఉన్నాము. ప్రభా, నా ప్రార్థన ఆలకించండి. గొప్ప దేవుడు నీవేనాయన, సర్వాధికారి నీవే ప్రభా. ప్రార్థన ఆలకించండి ప్రభా. నీ కృప మాకు దయచేయండి ఆయన. నీ యందు తండ్రి మేము భయభక్తులు కలిగిన వాళ్ళలాగా మమ్మల్ని చేయండి ప్రభా. నీ కృప మాకు దయచేయండి అయ్యా. గొప్ప దేవా, నీకే అసలు స్తోత్రాలు తండ్రి. మా ప్రార్థన ఆలకించండి అయ్యా. తండ్రి యేసు ప్రభా, ఈ రోజు ఎవరైతే నీ యొక్క వాక్యాలు వింటున్నారో వారిని నువ్వే జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. వారిని నువ్వే తోడుగా ఉండండి ప్రభా. వారి పట్ల నీ దయ చూపండి, నీ కృప చూపు ప్రభా. నీ కృప చూపు నాయన, సహాయం చేయండి ప్రభా. తండ్రి యేసు ప్రభా, కృప వెంబడి కృపలో మేము ఎదిగే కృపను దయచేయండి. ముందుగా తండ్రి ఇప్పుడైతే కనుక మేము కొంచెము నీలో ఉన్నాం ప్రభా, రేపటి రోజున మేము ఇంకా నీలో ఎదుగుతూ ఉండాలి. రోజు రోజు కూడా మేము నీలో ఇంకా ఇంకా ఎదుగుతూ ఉండాలి. నీ గురించి ఇంకా కొన్ని మాటలు నేర్చుకోవాలయ్యా. బైబిల్ అంటే దానికి అంతం లేదు ప్రభా. దానికి ఆ యొక్క ఎండింగ్ అనేది లేదు ప్రభా. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఎన్నెన్నో కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాం. అలాగ మా జీవితం అంతా కూడా నీకు అంకితం అవ్వాలని మేము కోరుచున్నాం. సహాయం చేయండి. మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం మేము ధ్యానం చేసుకోవడానికి మేము మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరే క్షమించి మమ్మల్ని శోధన దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలం నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు క్రీస్తు నామానికి సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అంతా నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.